యువత రాజకీయాల్లోకి రావాలి. అభివృద్ధికి సంబంధించి అన్ని మార్గాలను మూసేసిన జగన్ అప్పుల కుంపటిగా తయారైన రాష్ట్రం, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా బాబు నాయకత్వం బలపరచాలి. మాజీ మంత్రి సమక్షంలో భారీగా యువత చేరిక. నేడు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అభిప్రాయపడ్డారు. పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం ఆయన సమక్షంలో వైకాపాకు చెందిన పలువురు యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికైనా పార్టీ కండువాలను వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నెలకొన్న క్లిష్ట పరిస్థితుల ఆధారంగా అధినేత చంద్రబాబు నాయుడు గారు పొత్తు నిర్ణయం తీసుకున్నారన్నారు.
గ్రామం నుంచి యువకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషదగ్గ పరిణామం. ముఖ్యంగా యువత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా కూడా భ్రష్టు పట్టించడం, నాశనం చేయడం, పూర్తిగా కూడా పెట్టుబడులు లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా పోవడం, ఉన్నటువంటి పెట్టుబడులను తరిమేయడం, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయడం, సాగునీటికి సంబంధించినటువంటి పోలవరాన్ని పూర్తిగా కూడా కోల్డ్ స్టోరేజ్లో వేయడం, అన్ని రకాలుగా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అన్ని మార్గాలను పూర్తిగా మూసివేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల కుంపటిలాగా తయారు చేయడం జరిగింది. అందుకే ప్రత్యేకంగా యువతకు నేను కోరుకునేది, మీరు తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో అటు తెలుగుదేశం, జనసేన సంబంధించినటువంటి ఉమ్మడి కార్యాచరణ ఏదైతే ఈరోజు తీసుకున్నారో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా కలవడం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ భవిష్యత్తుకు, ప్రత్యేకంగా యువత యువకుల యొక్క భవిష్యత్తుకు మేమున్నాం. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి వాడు ఒక అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారే. ఆయన విజనే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుతున్నటువంటి నమ్మకం ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి యువకుడు కూడా చెప్పడం. అందుకే మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, రేపు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో అటు తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వం రావడానికి మీరందరూ కూడా ముందుండి కృషి చేయాలని చెప్పి ముఖ్యంగా యువకులను కోరుకుంటూ, దానికి మొట్టమొదటగా ఈరోజు ఏదైతే మనకు నెల్లిపట్ల గ్రామంలో ముఖ్యంగా మంచి యువక యువకులందరూ కూడా ఈరోజు రావడం నిజంగా కూడా శుభ పరిణామం. మీరందరూ అదే విధంగా ఆ పరిధిలో ఈ నెల్లిపట్ల గ్రామ పంచాయతీ కానీ పరిసర గ్రామ పంచాయతీల్లో కానీ మీరందరూ మీ కుటుంబాలు, మీ పరిసరాల్లో ఉండేటువంటి వాళ్లకు, మీతో కలిసినటువంటి మీ స్నేహితులకు మొత్తం కూడా తెలియజేసి తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే విధంగా మీరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, రేపు ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా తప్పనిసరిగా నా వంతు నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటా. తప్పనిసరిగా మీరు ఎప్పుడూ నియోజకవర్గానికి సంబంధించి, గ్రామానికి సంబంధించి, మీకు సంబంధించినటువంటి ఏ సమస్య పైన నేరుగా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. నేను దానికి పూర్తిగా కూడా న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అలాగే మన అమరన్నకి, ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు నేను దాదాపు పలమనేరు పట్టణంలో గాంధీనగర్లో నివాసం ఉంటున్నాము. పది సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి కష్టపడినాము. ప్రతిపక్షంలో ఉన్నా సరే, అధికారంలో ఉన్నా సరే కష్టపడినాము. అక్కడ ఒకసారి అవకాశం ఇస్తామని ఇచ్చి చూసినాము జగన్మోహన్ రెడ్డి గారికి. అక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు, చూసినాము. ఐదేళ్ళు చూసినాము, అయిపోయింది, ఆయన రాజ్యం అయిపోయింది. ఇంకా ఇంకా ఇంతటితో అయిపోయింది, ఇంకా నెక్స్ట్ రాదు. ఆ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి లేదు. ఉన్న పెన్షన్లు తీసేసినారు, ఉన్న జాగాలు పెరిగేసినారు, కారు ఉంటే ఇల్లు తీసేసినారు, ఇటువంటి రేషన్ కార్డులు కట్ చేసేసారు. ఇలాంటి ప్రభుత్వము ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. యువకులందరూ మా వైపు చాలామంది ఉన్నారు. దానికి దాదాపు ఒక నలభై మంది యువత ఉన్నారు. ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే భవిష్యత్తులో గ్యారంటీ ఉంటుందని, ఒక జాబ్ అనేది ఉద్యోగ అవకాశం కల్పిస్తారని ఆ యొక్క ప్రోత్సాహంతో, నా యొక్క ప్రోత్సాహంతో, తెలుగుదేశం ఇచ్చిన ఒక ప్రోత్సాహంతో అమరన్న గారి కింద పనిచేయడానికి తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నాము. ఇక్కడ ఎటువంటి ప్రోత్సాహాలతో మేము జాయిన్ కావలేదు. మా యొక్క ఇష్టానుసారంగా ఇక్కడ పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం కోసం కష్టపడి ఫ్యూచర్లో విద్యారంగం ముందుకు వెళ్ళాలి, యువత బాగా ముందుకు రావాలి, వాళ్ళకి మంచి జాబ్ రావాలి. బయట వెళ్ళి బతకడం కన్నా, బెంగళూరులో వెతికి బతకడం కన్నా ఇక్కడే బతికితే చాలా మంచి అవకాశాలు దొరుకుతాయని ఆశిస్తూ జై పవన్ కళ్యాణ్, జై అమరన్న, జై తెలుగుదేశం.
పలమనేరు మున్సిపాలిటీ మూడవ వార్డుకు సంబంధించి మన గాంధీనగర్, ఎంఎన్ఎస్ కాలనీ తదితర తదితర ప్రాంతాల నుంచి యువకులు, ఉత్సాహవంతులు, అందులో స్పెసిఫిక్గా ఫస్ట్ ఓటు వచ్చిన వాళ్ళంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఏమైతే అభివృద్ధికి ఆకాంక్ష పడుతున్నారో అధినేతలు, పలమనేరు అభివృద్ధి కూడా చెందాలంటే ఒక్క మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి ద్వారానే అవుతుందని అమర్నాథ్ రెడ్డి గారిని బలపరుస్తూ ఈరోజు మాకు రేపు భవిష్యత్తులో ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇవన్నీ కావాలంటే మేము కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పనిచేసినాము. అక్కడ ఎటువంటి అభివృద్ధి, ఉపాధి మాకు ఎటువంటి ఏమి దొరకలేదనే ఉద్దేశంతో ఈరోజు మన అమర్నాథ్ రెడ్డి గారిని నమ్మి, తెలుగుదేశం పార్టీని నమ్మి, జనసేనని నమ్మి ఈరోజు మన పార్టీలోకి సుమారు యాభై మంది యువకులు, ఉత్సాహవంతులు మన పార్టీలో చేరడానికి పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా ఈరోజు కండువా కప్పుకుంటున్నారు. వాళ్ళకి రేపు భవిష్యత్తులో కూడా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అభివృద్ధికి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. వాళ్ళ భవిష్యత్తు కూడా అమర్నాథ్ రెడ్డి గారు భరోసా ఇస్తూ వాళ్ళంతా కూడా మేము పార్టీలోకి స్వాగతిస్తున్నాం. అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
ముందుగా మన మన
మళ్ళీ మళ్ళీ వేద్దాం.
కిషోర్ మళ్ళీ
మూడో వార్డుకి సంబంధించి కిషోర్, యువ నాయకుడు కిషోర్ గతంలో కూడా ఎలక్షన్లో పనిచేసినాడు. ఆయన ఆధ్వర్యంలో కూడా ఈరోజు యువతంతా వచ్చింది. ముందుగా ఆయన పార్టీలోకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఆహ్వానిస్తాం.
అదే
సతీష్
అదేవిధంగా సతీష్, యువ నాయకులు సతీష్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మళ్ళీ పేర్లు చెప్పమా అట్లే. కిషోర్,
మీరు పేర్లు చెప్పండి.
ఏం పేరు?
ప్రవీణ్. ప్రవీణ్
ప్రవీణ్, గట్టిగా గట్టిగా చెప్పు పేరు. ప్రస్తుతం ఇట్లా వచ్చాను.
వెనకాల వెళ్ళిపో.
మనోజ్,
కండు వేసుకున్న అంతా వెనకాల వచ్చాను.
నాని,
నాని,
అబీన్, అబీ,
అభీమా, అభి,
ప్రవీణ్,
ప్రవీణ్.
అల్తాఫ్, నాని, విష్ణు, అబ్బాస్, టీను, అల్తాఫ్, రాజేష్,
నేను ఇట్లా వచ్చండి, నీడకు వచ్చండి.
ఓకేనా? వచ్చే బాయ్. కరీం, ఉమాశంకర్,
వా గణేష.
మణి, గణేష్,
తమ్ముడు అందరూ అట్లే కండువా వేసుకోండి, అంత ఫోటో తీసుకుంటాం ఒకసారి అట్టే ఉండండి.
బాలు.
లోకి శేఖర్.
అంతేనమ్మా, ఇంకేమన్నా ఉండరమ్మా?
నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
రామచంద్ర వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.